మనందరం కూడా శాలివాహన చక్రవర్తి మన పాఠ్య పుస్తకాల్లో శాలివాహన మనం ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు మనందరం కూడా చదువుకునే రోజులు వచ్చున్నాం. మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాక మునుపు రాజకీయాల్లో బీసీ కమ్యూనిటీకి గుర్తింపు ఉండే పరిస్థితి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ప్రాధాన్యత, అలాగే స్థానిక సంస్థల్లో ఆ రోజు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ తర్వాత దాని క్రమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల్లో ముప్పై మూడు రిజర్వేషన్ తెచ్చుకొని అన్ని వర్గాల్లో జడ్పీ చైర్మన్లు కానీ జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలకి అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు, కార్పొరేషన్లు మాత్రం మనకు కావాల్సిన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే కానీ ఎక్కడా కూడా బీసీలకి ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి ఎక్కడా కూడా ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేతి వృత్తుల వారికి వాళ్ళకి ఏవైతే చేతి వృత్తులు వాళ్ళ సహాయానికి కూడా సబ్సిడీ కార్యక్రమాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మీరు అందరూ కూడా చూశారు. రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చేది. ఈ రాష్ట్రంలో బీసీ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు కప్పిపెట్టిన దాంట్లో బీసీలది ప్రముఖ పాత్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడానికి కూడా మీ అందరికి కూడా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. తప్పకుండా వాటిని రేపు అతి త్వరలోనే పెన్షన్లు స్టార్ట్ చేసే దాంట్లోనే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ సోదరుడికి సోదరిమణికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతాం. అలాగే నాకు టూ డేస్ బ్యాకే రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి కందుకూరు నియోజకవర్గంలో శాలివాహన కార్పొరేషన్ నుంచి డైరెక్టర్ పోస్ట్కి ఒకరిని ప్రపోజ్ చేయమని చెప్పి నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా కందుకూరు నియోజకవర్గానికి శాలివాహనులకి ప్రముఖ ప్రాధాన్యత కార్పొరేషన్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సోదరులు అడిగినట్లుగా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించారు. తప్పకుండా మీరు ఏ విధంగా అయితే నన్ను ఆదరించారో రాబోయే ఐదు సంవత్సరాల్లో నాకు చేతైన వరకు ప్రతి బీసీ సోదరుడికి, శాలివాహన సోదరుడికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి, అలాగే సోదరులు అడిగినట్లు కమ్యూనిటీ హాల్ మీరందరూ కూడా మనం ఈ నియోజకవర్గంలో కందుకూరు పట్టణంలో ప్లేస్లు ఏ విధంగా ఉంటాయో మీ అందరికీ తెలుసు. చాలా షార్ట్ ఫాల్ ఎక్కువ మనకి అంతా కూడా కొంచెం తప్పకుండా ఏదో ప్లేస్ మాలాద్రి ఇక్కడ మున్సిపల్ లిమిట్స్లో ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెలుసు కాబట్టి తప్పకుండా ఆ విగ్రహాలు ఏర్పాటు చేసేదానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు మనందరం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనందరం కూడా ఒక ప్రశాంతతతో ఉన్నాం ఈ రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో ఏ రోజు ఏం జరుగుద్దో భయం, మన ఆస్తులు ఎవరు లాక్కోపోతారో భయపడిపోయే పరిస్థితి ఆ ప్రాంతం మనందరం కూడా చూసాం. తప్పకుండా ఈ రాష్ట్రంలోనే కాదు, మీరందరూ కూడా బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీకి బ్యాన్ బోన్ బ్యాక్ బోన్గా ఉండి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం చిన్న చిన్న కుటుంబాలైనా కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడి నిద్రలేస్తే తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పి కృషి చేసినటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కందుకూరు శాలివాహన కుటుంబ సభ్యులకి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.